ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. వేసలేవు పళ్ళు ఇవి, పాల పళ్ళ కోడిదుళ్ళు ఇవి. యా ఊరు మనది? మునగాల, ఇటిక్యాల మండల, గూడూరు మునగాల, గూడూరు మునగాల, గూడూరు మండల్, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎంత ఉంటాయి రేటు ఇవి?
మల్దకల్ మండలం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా ఎద్దులు.
మళ్ళీ గూడూరు అంటున్నాడు, కొన్నా
ఎద్దుల పడి మంచి కొనుక్కోడు.
ఈ మీతోనే కొన్నాడా? ఇప్పుడే
మంచి నమ్మినాం.
ఇప్పుడే కొన్నాడు అంట ఈయన, మల్దకల్, జోగులాంబ గద్వాల జిల్లా వాళ్ళతోన. మళ్ళీ నీవు అమ్మకానికి పెట్టినావు. మీరు ఎంత అమ్మినరు?
డెబ్బై నాలుగు వేల కమ్మి.
డెబ్బై నాలుగు వేలకు అమ్మినరు. మళ్ళీ నువ్వెంత అమ్ముదాం అనుకోండి? ఎయిటీ ఫైవ్, ఎనభై ఐదు వేలు అమ్ముతాడంట. డెబ్బై నాలుగు వేలకు కొన్నాడు, ఎనభై ఐదు వేలు అమ్ముతాడు అన్నాడు. ఏమన్నా నేర్చినా పని ఇట్లా అవి నేర్పించినారా? బండి గడెం నేర్పించినారట. మెడలు కూడా అయినాయి. మరి మళ్ళీ ఎంతోటి? ఏం పేరు నీ పేరు? ఏం పేరు? సుధాకర్. నెంబర్ చెప్పు సార్ నీది. Six two eight one eight one double four one three. Friends, పాల పాల కోడిదొళ్ళు పని అయితే పోతాయట. నచ్చితే గిన ఈ సుధాకర్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.